ఈ చార్ట్లో స్టాక్ హయ్యర్ లెవెల్స్కి వెళ్తూ ఒక బుల్లిష్ ప్రైస్ యాక్షన్తో మనకు ఒక లాంగ్ ట్రేడ్ ఎంట్రీ ఇచ్చే విధంగా కనబడుతుంది. ఒకవేళ మీరు గనక ఇక్కడ ఒక కాల్ ఆప్షన్ తీసుకుంటే మార్కెట్ మీకు ఫేవరబుల్గా వెళ్ళింది, స్టాక్ ప్రైస్ పెరిగింది, మీకు ప్రాఫిట్ వచ్చింది అని అనుకోండి, మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? అలాగే ఒకవేళ మీరు అనుకున్నట్టుగా కాకుండా స్టాక్ రివర్స్ అయ్యి మీ స్టాప్ లాస్ కనుక హిట్ అయితే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఈ రెండు విషయాలకి, అంటే ప్రాఫిట్ వచ్చినప్పుడు లేదా లాస్ వచ్చినప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అన్న దాన్ని బట్టే ఒక ట్రేడర్ యొక్క సైకాలజీ లేదా మైండ్ సెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు తెలుస్తుంది. మార్కెట్లోకి కొత్తగా ఎవరైనా బిగినర్ ట్రేడర్స్ ఎంటర్ అయితే మోస్ట్లీ చాలా వరకు ప్రైస్ యాక్షన్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ చూసినా లేదా ఎక్కడి నుంచైనా నేర్చుకుంటున్నా ఒక స్పెషల్ స్ట్రాటజీ క్రియేట్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఇలాంటి స్పెషల్ స్ట్రాటజీ క్రియేట్ చేసేటప్పుడు చార్ట్ ప్యాటర్న్స్ గురించి స్టడీ చేస్తూ ఉంటారు, క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ గురించి స్టడీ చేస్తూ ఉంటారు, లేదా ఏదైనా ఇండికేటర్స్ని కామన్గా యూజ్ చేస్తూ ఉంటారు. సో వన్స్ ఇవి నేర్చుకున్న తర్వాత డైరెక్ట్గా మార్కెట్లోకి వెళ్ళి మనీ ఎర్న్ చేసేద్దామని ట్రేడ్లోకి ఎంట్రీ ఎగ్జిట్ ఇమీడియట్ ఇమీడియట్గా అవుతూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఏదైనా ఒక ట్రేడ్లో తన ఎంట్రీకి ఆపోజిట్ డైరెక్షన్లో స్టాక్ ప్రైస్ మూవ్ అయ్యి చాలా పెద్ద లాస్ వచ్చింది అని అనుకోండి, అలాంటి బిగినర్స్ యొక్క సైకాలజీ పూర్తిగా పాడైపోతుంది. అయితే అదే విధంగా ఒక ప్రో ట్రేడర్ కూడా ట్రేడ్ చేయాలి అని అనుకుంటే ఒక న్యూ ట్రేడర్ ఎలా అయితే ట్రేడింగ్కి సంబంధించిన విషయాలు స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటాడో అదే విధంగా ఫోకస్డ్గా నేర్చుకుంటూ ఉంటారు. దానితో పాటుగా సైకాలజీని కూడా బెటర్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు తన మైండ్ సెట్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే సేమ్ చార్ట్ని చూస్తున్నా సరే బిగినర్ ఒకలాగా ఆలోచిస్తే ప్రో ట్రేడర్ ఇంకొకలాగా ఆలోచిస్తారు. అందుకే మీరు ఒక బిగినర్ ట్రేడర్ నుంచి ప్రో ట్రేడర్ లాగా మారాలి అని అనుకుంటే ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే రూల్స్ని మీరు జాగ్రత్తగా పాటించాలి. అయితే ముందుగా ఈ price action step by step సిరీస్లో మనం అంతకుముందు బేసిక్స్ అన్నీ కూడా కవర్ చేసుకున్నాం. ఇప్పుడు కేవలం ట్రేడర్ సైకాలజీ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ట్రేడర్ సైకాలజీలో ఒక ప్రో ట్రేడర్ యొక్క మైండ్ సెట్ మనకు ఉండాలి అని అంటే ఎలా నేర్చుకోవాలి, ఎలాంటి హ్యాబిట్స్ ఉండాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. సో ఇలాంటి హ్యాబిట్స్ని బిల్డ్ చేసుకోవడానికి మన rule number one, control your emotions. మీరు ఒకవేళ ఎమోషనల్గా ట్రేడ్ చేస్తున్నారు అని అంటే ఎప్పటికీ ఒక బిగినర్ ట్రేడర్ లాగానే ఉండిపోతారు. మీరు ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్గా మారాలి అని అంటే ఖచ్చితంగా మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఈ చార్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక బెరిష్ డైరెక్షన్లో కిందకు వెళ్తూ ఉంది. ఇలాంటి మూమెంట్ వస్తున్నప్పుడు మనం లోవర్ లెవెల్స్లో ఇక్కడ ఉన్న సపోర్ట్ కనుక బ్రేక్ అయ్యింది అని అంటే అలాంటప్పుడు మోస్ట్లీ ఇక్కడ పుట్ ఆప్షన్స్ కానీ లేదా ఫ్యూచర్స్ సెల్ చేయడం కానీ చూస్తూ ఉంటాం. కానీ పొరపాటున ఈ ట్రేడ్లో స్టాక్ అనేది ఇంకా కిందకు వెళ్లకుండా కొంచెం కిందకు వెళ్ళి తర్వాత రివర్స్ అయ్యి మన స్టాప్ లాస్ కనుక హిట్ అయింది అని అనుకోండి, అలాంటప్పుడు ఫస్ట్ మనం ఒక లాస్లో ఎగ్జిట్ అవుతాం. అయితే మనం ఇలా ఎగ్జిట్ అయిన తర్వాత మార్కెట్ మళ్ళీ రివర్స్ డైరెక్షన్లో పడిపోతూ వెళ్ళి మనం అంతకుముందు అనుకున్న టార్గెట్ని హిట్ అయింది అని అనుకుందాం. ఆబ్వియస్గా మనం కొంచెం ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతాం, ఎందుకంటే మన స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ అయ్యి టార్గెట్ని హిట్ అయింది. సో ఇక్కడ నుంచి కొంచెం మార్కెట్ మీద రివెంజ్ పెరుగుతుంది. ఎలా అయినా సరే మార్కెట్లో మళ్ళీ మనం లాభం పొందాలి అని చెప్పి ఇంకొక ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. కాసేపటి తర్వాత మార్కెట్ ఇలాగా ఒక inverse head and shoulder pattern లాగా ఫామ్ అవుతూ ఎప్పుడైతే మనకి బ్రేక్అవుట్ వచ్చేలాగా కనపడుతుందో అలాంటప్పుడు మళ్ళీ మనం ట్రేడ్లోకి ఎంటర్ అవుతాం. కానీ అగైన్ మళ్ళీ మనం ఈ ట్రేడ్లోకి ఎంటర్ అయిన తర్వాత స్టాక్ ప్రైజెస్ రివర్స్ అయిపోయి మన స్టాప్ లాసెస్ హిట్ అవుతాయి. సో ఈ రోజున మనకి మార్కెట్లో రెండు సార్లు లాస్ వచ్చింది అని అంటే మనం పూర్తిగా ఎమోషనల్గా మారిపోతాం. సో వన్స్ మనం ఎమోషనల్గా మారిపోయినప్పుడు నెక్స్ట్ టైం నుంచి ఏం జరుగుతుంది, మనకి ఎలాంటి ట్రేడింగ్ సిగ్నల్ లేకపోయినా పెరుగుతుందేమో పడుతుందేమో అని రిపీటెడ్గా ఏదో ఒక ట్రేడ్ చేస్తూ ఉంటాం. సో అందుకనే మార్కెట్లో ఎప్పుడైతే ఒక స్టాప్ లాస్ అనేది హిట్ అయ్యి మనం లాస్లో బయటికి రావాల్సి వచ్చిందో అలాంటప్పుడు మార్కెట్లో రివెంజ్ ట్రేడ్స్ని చేయకూడదు. మనం అలాంటప్పుడు ఒకసారి మన ప్రీవియస్ ట్రేడ్ మీద ఫోకస్ చేయాలి. ఎందుకు ఈ స్టాక్ అనేది స్టాప్ లాస్ని హిట్ అయింది, ఏ పాయింట్ని నేను మిస్ అయ్యాను, ఇదే మిస్టేక్ని నేను రిపీట్ చేయకుండా ఉండాలి అని అంటే నా సైకాలజీని ఎలా బెటర్ చేసుకోవాలి, ఇలా ఆలోచిస్తే మీరు ఒక ప్రో ట్రేడర్ అవుతారు. అలా కాకుండా రివెంజ్ ట్రేడ్స్ చేస్తూ వెంట వెంటనే ఏదో ఒక ట్రేడ్ని ఎంటర్ అవుతూ కంటిన్యూస్గా ట్రేడ్ చేసుకుంటూ వెళ్తే ఎప్పటికీ కూడా మీరు ఒక స్టాక్ మార్కెట్ బిగినర్ ట్రేడర్గానే ఉండిపోతారు. అందుకే గుర్తుపెట్టుకోండి, మీ ప్రీవియస్ ట్రేడ్స్లో వచ్చిన లాస్ అనేది మీ ఫ్యూచర్ ట్రేడ్స్లో ఎంట్రీకి రీజన్ అనేది ఎప్పటికీ కాకూడదు. మీరు ఒక ప్రో ట్రేడర్గా మారాలి అని అనుకుంటున్నారు కాబట్టి మీకు ప్రాఫిట్ వచ్చినా లేదా లాస్ వచ్చినా ఎమోషన్స్ లేకుండా చూడగలగాలి. నెక్స్ట్ రూల్ నెంబర్ టూ, ఎప్పుడు కూడా మీరు మీ ప్లాన్ని మాత్రమే ఫాలో అవ్వాలి, దానికే స్టిక్ ఆన్ అయి ఉండాలి. మీరు మార్కెట్లో టెక్నికల్ అనాలిసిస్, ప్రైస్ యాక్షన్ నేర్చుకున్న తర్వాత ట్రేడింగ్ చేస్తూ ప్రాఫిటబుల్గా ఉండడానికి ఏదో ఒక సింపుల్ ప్లాన్ మీ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. ఆ సింపుల్ ప్లాన్లో ఫస్ట్ స్టెప్లో మీరు ఖచ్చితంగా ఒక చార్ట్ని చూసి ఒక ట్రేడ్ ఆపర్చునిటీ ఎక్కడుంది అని చెప్పి సెర్చ్ చేస్తారు. దాని తర్వాత ఎప్పుడైతే మీకు ఆ ఆపర్చునిటీ క్లియర్గా కనిపించి ఇక్కడ బ్రేక్అవుట్ వస్తుంది, లేకపోతే ఇక్కడ ఎంట్రీ అయితే నేను అనుకున్న డైరెక్షన్లో మూవ్ అవుతుంది అని అనుకున్నప్పుడు ఆ ట్రేడ్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. ఇలా మీరు ట్రేడ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఖచ్చితంగా మీరు మీ టార్గెట్ హిట్ అయ్యేదాకానో లేదా స్టాప్ లాస్ హిట్ అయ్యేదాకానో ఆ ట్రేడ్లో హోల్డ్ ఆన్ అయి ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మీకు టార్గెట్ లేదా స్టాప్ లాస్ అనేది ఫైవ్ మినిట్స్లో హిట్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఫిఫ్టీ మినిట్స్ లేదా ఫైవ్ అవర్స్ టైం కూడా పడుతుంది. బట్ స్టిల్ మీరు ఒక ప్రో ట్రేడర్ అవ్వాలి అని అనుకుంటే మీరు మీ టార్గెట్ కానీ లేదా స్టాప్ లాస్ కానీ హిట్ అయ్యేదాకా కంపల్సరీగా వెయిట్ చేయాలి. ఎందుకంటే మీరు ఫస్ట్ మార్కెట్లో ట్రేడ్ చేయాలని ఒక ట్రేడింగ్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని చార్ట్స్ చూస్తూ బ్రేక్అవుట్స్ని ఫైండ్ అవుట్ చేసి బై చేసిన తర్వాత మీరు ఆ ప్లాన్కి స్టిక్ ఆన్ అయి ఉండాలి. అందుకే ఎప్పుడు కూడా మీ ప్లాన్ని మీ మైండ్లో పెట్టుకోండి.
ఎమోషన్స్ లేకుండా ప్రాఫిట్ వచ్చినా లేదా లాస్ వచ్చినా ఈ ప్లాన్నే కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే చాలామంది ఒక స్ట్రాటజీని బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు అంతా బాగానే ఉంది, కానీ రియల్ టైం మార్కెట్లో ట్రేడ్ చేస్తున్నప్పుడు నాకు కరెక్ట్ రిజల్ట్స్ రావట్లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ బ్యాక్ టెస్ట్ చేస్తే మీరు నేర్చుకున్న స్ట్రాటజీ వర్కౌట్ అవుతూనే ఉంటుంది, కానీ మన ఎమోషన్స్ వల్ల మనం ఆ స్ట్రాటజీని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వకపోవడం వల్లనే మనకి యూజువల్గా లాసెస్ అనేవి వస్తూ ఉంటాయి. Next rule number three, control your expectations. Recent డేస్లో సోషల్ మీడియాలో గనక డే ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఇంట్రాడే ట్రేడింగ్ చేసే వాళ్ళ యొక్క పోస్ట్ గనక చూస్తే డైలీ కొన్ని థౌజండ్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. దీని ద్వారా ట్రేడింగ్ అనేది చాలా సింపుల్, మీరు చాలా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది చూసిన న్యూ ట్రేడర్స్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వగానే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల రూపాయల క్యాపిటల్ వాళ్ళ దగ్గర ఉన్న రోజు ఒక five hundred or thousand rupees గనక మనం ఎర్న్ చేస్తే ఒక వన్ వీక్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ రూపీస్ దాకా ఎర్న్ చేయొచ్చు అని చెప్పి సింపుల్ క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ మంత్లీ ఒక thirty to fifty thousand rupees earn చేయొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మార్కెట్లో అస్సలు ఇలాగా జరగదు. ఏ ట్రేడర్ కూడా వారంలో ప్రతిరోజు కంటిన్యూస్గా ప్రాఫిటబుల్గా ఉండరు. కొన్ని డేస్ ప్రాఫిటబుల్గా ఉంటాయి, కొన్ని డేస్ లాస్ మేకింగ్గా ఉంటాయి. అయితే నాకు తెలిసి ఒక బిగినర్ ట్రేడర్కి ప్రో ట్రేడర్కి డిఫరెన్స్ ఏంటి అంటే, బిగినర్ ట్రేడర్ ఇలా అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్తో హ్యూజ్ ఇన్కమ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. వెరాజ్ ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ ఈ మంత్కి ఇంత అమౌంట్ ఎర్న్ చేయాలి అని చెప్పి ఎలాంటి టార్గెట్ పెట్టుకోరు. తను చేస్తున్న స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆ స్ట్రాటజీలో తను ప్రాఫిటబుల్గా ఉండగలుగుతున్నారా లేదా, ఈ ప్రాఫిట్స్ని మెల్లగా పెంచుకోగలుగుతున్నారా లేదా అనేది మాత్రమే ఆలోచిస్తారు. ఈ ప్రో ట్రేడర్కి మధ్య మధ్యలో లాసెస్ వస్తాయి, కొన్ని కొన్నిసార్లు తన పోర్ట్ఫోలియో పడిపోతుంది. బట్ తను ఫాలో అవుతున్న ఈ స్ట్రాటజీ ద్వారా రేపటి రోజున మళ్ళీ ప్రాఫిట్స్ ఎర్న్ చేస్తూ నష్టపోయిన దానికంటే కొంచెం ఎక్కువగా ఎర్న్ చేసే విధంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తారు. అందుకే మార్కెట్లో మీరు ఒక ప్రో ట్రేడర్ అయ్యి చాలా ఎక్కువ కాలం ట్రేడింగ్లో ప్రాఫిటబుల్గా ఉండాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎక్స్పెక్టేషన్స్ని ఖచ్చితంగా తగ్గించుకోవాలి. మార్కెట్ రియాలిటీని అర్థం చేసుకోవాలి. మనకి డైలీ స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా రాదు. కొన్ని కొన్నిసార్లు ప్రాఫిట్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు లాస్ వస్తుంది. బట్ మీరు నమ్మిన స్ట్రాటజీలో higher profit and lower stop loss పెట్టుకుంటూ మీరు నేర్చుకున్న ఏ స్ట్రాటజీనైనా సరే కన్సిస్టెంట్గా అప్లై చేస్తూ అందులో ఉన్న మిస్టేక్స్ని బెటర్ చేసుకుంటూ మీరు ట్రేడ్ చేస్తూ వెళ్ళారు అని అంటే ఖచ్చితంగా మీరు ఒక కన్సిస్టెంట్ ప్రాఫిటబుల్ ట్రేడర్ అవుతారు. డైలీ మనీ రాకపోవచ్చు, but at the end of the day మీకు ప్రాఫిట్స్ కనపడుతూ ఉంటాయి. నెక్స్ట్ రూల్ నెంబర్ ఫోర్, మీ తప్పుల్ని ఒప్పుకోండి అండ్ అలాగే ఆ మిస్టేక్స్ని ఎప్పుడు రిపీట్ చేయకుండా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్లో ఇప్పుడు ఒక బెరిష్ మూవ్ అనేది కనపడుతుంది. అయితే ఈ బెరిష్ మూవ్లో ఇక్కడ లోవర్ లెవెల్స్లో ఉన్న సపోర్ట్ని ఒక పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ వచ్చి కిందకి గనక క్లోజ్ అయింది అని అంటే నో డౌట్ చాలా మంది ఇక్కడ పుట్ ఆప్షన్స్ బై చేస్తారు. అయితే నేను నా last video stop loss hunting part వన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎప్పుడైతే డేలో ఒక బిగ్గెస్ట్ క్యాండిల్ ఫామ్ అవుతూ అది రెడ్ కలర్ కావచ్చు లేదా గ్రీన్ కలర్ కావచ్చు, పెద్ద మూమెంట్ వచ్చింది అని అంటే అలాంటప్పుడు అక్కడ ట్రాప్ క్రియేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్పెషల్లీ లిక్విడిటీ జోన్స్కి వెళ్ళినప్పుడు previous day stop losses hit అవుతూ అక్కడ మార్కెట్ అనేది రివర్స్ అవుతూ ఉంటుంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం అలాంటి ట్రాప్లో ఇలాంటి పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ కింద మనం నిఫ్టీని పుట్ ఆప్షన్ బై చేసామని అనుకుందాం. ఆబ్వియస్గా అదొక లిక్విడిటీ జోన్లో ఉంది కాబట్టి బిగ్ ట్రేడర్స్ ఎంట్రీ వల్ల మార్కెట్ ఇక్కడ నుంచి స్లోగా రివర్స్ అయ్యి మన స్టాప్ లాసెస్ హిట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మీరు కాసేపటి తర్వాత ఈ ట్రేడ్లోకి ఎంటర్ అయ్యి మీ స్టాప్ లాస్ హిట్ అయ్యి లాస్లో బయటకు వచ్చిన తర్వాత ఇమీడియట్గా మీరేం చేస్తారు? మార్కెట్లో నెక్స్ట్ మూవ్ ఎలా వస్తుంది, ఎలా ఈ లాస్ని రికవర్ చేయాలి, ప్రాఫిట్లోకి ఎలా రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు ఒక ప్రో ట్రేడర్ అవ్వాలి అని అంటే చేయాల్సింది ఏంటంటే మీ స్టాప్ లాస్ ఎందుకు హిట్ అయింది అనేది మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఒకసారి వెళ్ళి ప్రీవియస్ చార్ట్స్ అన్ని అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసిన తర్వాత ఆ స్టాప్ లాస్కి రీజన్ ఏంటి అనేది కనుక్కోండి. ఒకవేళ మీ మిస్టేక్ మీకు అర్థమైంది అని అంటే ఆ మిస్టేక్ని రాసుకుని మళ్ళీ ఆ మిస్టేక్ని రిపీట్ చేయకుండా ఉండే విధంగా ప్రాక్టీస్ చేయండి. అలా కాకుండా ఇప్పుడు ఈ రెడ్ కలర్ క్యాండిల్ తర్వాత మార్కెట్ రివర్స్ అవుతూ వెళ్ళింది కదా, నెక్స్ట్ ఇక్కడ నుంచి షార్ప్గా పెరగచ్చేమో అని చెప్పి మళ్ళీ మీరు కాల్ ఆప్షన్ కనుక బై చేశారు అని అంటే మార్కెట్ అక్కడి నుంచి రివర్స్ అయ్యి నార్మల్గా సైడ్ వైజ్లోనో లేకపోతే కిందకి పడ్డమో జరగచ్చు. లాస్ అనేది మనల్ని ఎన్నోసార్లు ఎమోషనల్గా మన స్ట్రాటజీ నుంచి డీవియేట్ అయ్యే విధంగా చేస్తూ ఉంటుంది. మనం చేసిన మిస్టేక్స్ని మనకు కనపడకుండా చేస్తుంది. అందుకనే మార్కెట్లో లాస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కాసేపు బ్రేక్ తీసుకోండి. ఇదే మన rule number five. Take small break from trading. No doubt trading అనేది కంప్లీట్ గా ఒక మైండ్ గేమ్. దీనిలో మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు కంప్లీట్ కాన్సన్ట్రేషన్ తో డెసిషన్ తీసుకోవాలి. అలా కాకుండా మీరు గనక డిస్ట్రాక్ట్ అయ్యి మీరు ఫాలో అవుతున్న స్ట్రాటజీని మర్చిపోయి ఎమోషనల్ గా ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశారు అని అంటే మీరు హండ్రెడ్ డేస్ ఎర్న్ చేసినా కూడా వన్ నాట్ వన్ డే మీరు ఎర్న్ చేసిందంతా కూడా పోగొట్టుకుంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీకు ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్లనో లేదా జాబ్ టెన్షన్స్ వల్లనో ఏదైనా స్ట్రెస్డ్గా ఉండొచ్చు. అలా స్ట్రెస్గా ఉన్నప్పుడు మీరు ట్రేడింగ్ చేయడానికి కూర్చుంటే ఆ స్ట్రెస్ అంతా కూడా మీకు ట్రేడింగ్లో ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. మీరు ఏదైతే స్ట్రాటజీతో ట్రేడ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ స్ట్రాటజీని మర్చిపోయే విధంగా చేస్తుంది. అందుకే ఎప్పుడైనా మీరు ట్రేడ్ చేసే ముందు మీ external situations like job, family వల్ల మీరు కొంచెం స్ట్రెస్డ్గా ఉన్నారు, మార్కెట్లో మీ స్ట్రాటజీని సరిగ్గా అప్లై చేయలేకపోతున్నారు అని అంటే ఖచ్చితంగా ఆ టైంలో మార్కెట్లో మీరు బ్రేక్ తీసుకోవాలి. ఈ బ్రేక్ గనక తీసుకోకపోతే నో డౌట్ మీరు చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ అనేది పోగొట్టుకోబోతున్నారు. అందుకే మీరు కొన్నిసార్లు ఎమోషనల్గా స్ట్రెస్గా ఉన్నప్పుడు కొన్ని డేస్ బ్రేక్ తీసుకోండి. దీనివల్ల మీకు ఎలాంటి లాస్ అనేది రాదు. ఎందుకంటే మీరు ఎలాంటి ట్రేడ్ చేయనప్పుడు మీరు నష్టపోయేదేముంది, ఏం నష్టపోరు. కానీ మొండిగా ప్రాఫిట్ సంపాదించాలి అని ట్రేడింగ్లో కూర్చుంటేనే మీరు నష్టపోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అందుకనే మీరు కాసేపు బ్రేక్ తీసుకొని మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్ అయ్యారు అని అంటే మీకొచ్చే కొత్త ఎనర్జీతో, మీ స్ట్రాంగ్ మైండ్ సెట్తో రేపటి రోజున మీ ట్రేడింగ్ స్ట్రాటజీని చాలా టాక్టికల్గా అప్లై చేయగలుగుతారు, ప్రాఫిటబుల్గా ఈజీగా ఉండగలుగుతారు. అండ్ ఫైనల్గా రూల్ నెంబర్ సిక్స్, మీ యొక్క ట్రేడింగ్ రిజల్ట్స్ మీద కాకుండా మీరు చేసే ప్రాసెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్తో ఉండండి. మీరు ప్రైస్ యాక్షన్ నుంచి ఏదైనా ఒక ట్రేడింగ్ స్ట్రాటజీని పూర్తిగా నేర్చుకున్నారు అని అనుకుందాం. ఈ స్ట్రాటజీలో మీరు ట్రేడ్ చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడు one is to three risk reward follow అవుతారు అని అనుకుందాం. అయితే మీరు ఒక టెన్ ట్రేడ్స్ చేసిన తర్వాత ఒకసారి బ్యాక్కి వెళ్ళి మీకు ఎన్ని ట్రేడ్స్ ప్రాఫిటబుల్గా ఉన్నాయి, ఎన్ని ట్రేడ్స్ లాస్ మేకింగ్ ఉన్నాయి, ఓవరాల్గా ప్రాఫిటబుల్గా ఉంటున్నారా లేదా అని చెప్పి అనాలిసిస్ చేసుకోండి. ఒకవేళ మీరు ఓవరాల్గా ప్రాఫిటబుల్గా ఉంటున్నారు అని అంటే మీ స్ట్రాటజీ చాలా మంచి సక్సెస్ఫుల్ స్ట్రాటజీ, మీరు దీన్ని రిపీట్ చేస్తూనే వెళ్ళొచ్చు. కానీ అదే ఒకవేళ మీ లాస్ట్ టెన్ ట్రేడ్స్ని మీరు అనాలిసిస్ చేసుకున్నప్పుడు అసలు ఒక రెండో మూడో ట్రేడ్స్ మీ స్ట్రాటజీకి సంబంధించిన ట్రేడ్స్ కావు, జస్ట్ ర్యాండమ్గా మీరు తీసుకున్నారు. అవి మీకు ఎయిదర్ ప్రాఫిట్ మేకింగ్ అవ్వచ్చు లేదా లాస్ మేకింగ్ అవ్వచ్చు. జస్ట్ అవి మీరు ఎమోషనల్ ట్రేడ్స్ లాగా తీసుకున్నారు కాబట్టి ఆ ట్రేడ్స్ని జీరో చేయడానికి ట్రై చేయాలి. ఏ రోజైతే మీకు ఆ ఎమోషనల్ ట్రేడ్స్ అనేవి జీరో అవుతాయో ఆ రోజు మీరు చేసే ప్రాసెస్ మీద మీకు కంప్లీట్ ఫోకస్ ఉన్నట్టు. చాలా మంది మార్కెట్ క్లోజ్ అవ్వగానే రేపటి రోజున మార్కెట్ ఎలా ఉండబోతుంది అని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ ఎత్తుకుతూ ఉంటారు. అలా చేయడం కంటే కూడా బెస్ట్ థింగ్ ఏంటి అంటే మీరు ఇవాళ చేసిన ట్రేడ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో ఎంతవరకు మీరు కరెక్ట్ డెసిషన్స్ తీసుకున్నారు, ఎంతవరకు మీరు ఎమోషనల్ ట్రేడ్స్ తీసుకున్నారు, ఎన్ని ట్రేడ్స్ మీకు స్టాప్ లాస్ హిట్ అయ్యాయి, అవి ఎందుకు హిట్ అయ్యాయి, వీటిని గనక అనాలిసిస్ చేస్తూ మీరు మార్కెట్ని మాత్రమే కాదు మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటూ మిస్టేక్స్ చేయకుండా రేపటి రోజున ఒక స్ట్రాటజీ ఫోకస్డ్ ట్రేడర్ అయిన రోజున మాత్రమే మీరు ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ అవుతారు. ఇలా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్న ఈ సిక్స్ సింపుల్ టెక్నిక్స్ని గనక మీరు ప్రాపర్గా ఫాలో అయితే మీ మైండ్ సెట్ అనేది ట్రేడింగ్లో ఒక ప్రో ట్రేడర్ లాగా మారుతుంది. ఆబ్వియస్గా ఫస్ట్లో కష్టంగానే ఉంటుంది, కానీ మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఎవరిలోనో ఉన్న మిస్టేక్స్ చూడడం కంటే ముందు మనలో ఉన్న మిస్టేక్స్ ఏంటి, మార్కెట్లో మనం ఎక్కడ తప్పులు చేస్తున్నామో ఆ మిస్టేక్స్ చేయకుండా ఎలా ఉండాలి అని అనాలిసిస్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు దిద్దుకున్న రోజున మీకు మార్కెట్లో ప్రాఫిట్స్ రాకుండా ఎవ్వరూ ఆపలేరు. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel.